Lord, welcome to Ten Commandments. మరి దేవుడు ఎనిమిది ఆజ్ఞలతో మనతో మాట్లాడి ఉన్నాడు. మరి తొమ్మిదో ఆజ్ఞ చూసినట్లయితే నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పదహారో వచనము, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. దేవుడికి అబద్ధం అంటే ఇష్టం లేదు. అబద్ధం ఆడేది మరి అపవాది. మరి అపవాది సంబంధమైన ఈ క్రియను మీలో ఉండకూడదు, జాగ్రత్తగా ఉండుడి అని చెప్పాడు. ఎందుకంటే అబ అబద్ధము అనేది నాశనానికి దారితీస్తుంది, అవునా? మరణానికి దారితీస్తుంది, దేశ దిమ్మరి అవ్వడానికి కారణమవుతుంది. నీ అవసరం కొరకు, అవునా, నీకు ఇబ్బంది కలుగుతుందనో, లేకపోతే నీకు మంచి పేరు రావాలనో, మరి ఇతరుల కోసమో ఎవరో కోసమో నీ సహోదరుని మీద కానీ, మరి నీ సహోదరి మీద కానీ, మరి నీకు తెలిసిన వారి మీద కానీ, ఎవరి మీదనైనానో నువ్వు పలికినా ఈరోజే పశ్చాత్తాపపడు. ఎందుకు అనంటే కయీను విషయంలో అదే జరిగింది. కయీను మరి తన తమ్ముణ్ణి చంపేసినప్పటికీ మరి దేవుడితోనే అబద్ధం ఆడిండు. నాకు తెలీదు నువ్వే ఏది ఏడి మీ తమ్ముడు అన్నప్పుడు, ఎక్కడ నీ తమ్ముడు ఎక్కడ అని అడిగినప్పుడు నాకు తెలీదు అని చెప్పాడు. మరి చంపేశాడు, తెలీదని దేవుడికి చెప్పాడు. దేవుడి దగ్గర ఏదైనా దాచడానికి ఉంటుందా? కానీ దేవుడు మరి అతని ఏమనలే, కానీ ఒక దేశ దిమ్మరిగా అతని అబద్ధము సాక్ష్యము అతని అంటే బెగ్గరగా అయిపోయాడు. తన జీవితం అంతయు మరి అడుక్కొని ఇతరుల మీద ఆధారపడి బతుకులాగా ఆ జీవితం అయిపోయింది. ఈరోజు ఎవ్వరి మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. ఆస్తి విషయమే కానీ, పైసల విషయమే కానీ, దేని విషయమైనా ఈరోజు నువ్వు పశ్చాత్తాప పడినట్లయితే దానికి మించిన ఆశీర్వాదము లేదు. అవునా? ఎవరో కోసము లేకపోతే నీ కోసమే ఒక మంచి పేరు కోసమని అబద్ధం పలకడము తప్పు. మరి ఎంతోమంది అబద్ధాలు చెప్పి వివాహాలు జరిగిస్తుంటారు. అవునా? అబద్ధాలు చెప్పి మరి అనేకులని కలుపుతూ ఉంటారు. మరి అనేక విషయాలు కూడా దాచిపెట్టి ఎన్నో రోజులు బ్రతుకుతూ ఉంటారు. అవునా? అబద్ధంలోనే మోసంలోనే బ్రతుకుతూ ఉంటారు. అంటే అపవాదితో బతుకుతున్నారు వారు. వారి జీవితం ఎప్పటికీ ఎదగది. ఒకరి మీద ఆధారపడి మరి ఉండాల్సిందే. మరి ఇలాంటి జీవితం నుంచి ఈరోజు యేసయ్య విడిపిస్తానంటున్నాడు ఆయన రక్తము ద్వారా. అవునా? నీతిమంతులుగా మనల్ని ఎంచిన దేవుడు, అయ్యా నువ్వు మమ్మల్ని నీతిమంతులుగా ఎంచావని ఎప్పుడైతే నువ్వు అంటావో ఆయన సన్నిధిలో, మరి నువ్వు అబద్ధం ఆడకుండా దేవుడే సహాయం చేస్తాడు.
మాటి మాటికి నువ్వు అబద్ధం ఆడుతున్నావా? నాకు తెలియకుండానే వస్తుంది, తెలిసి వస్తుంది, అవునా? ఎవరితోనైనా మాట్లాడినా మనము ఫోన్లో ఒక అబద్ధమైనా ఉంటుంది. మరి అలా కాకుండా ఈరోజు నుంచి దేవుడు మరి ఈరోజు యేసయ్య నిన్ను అభిషేకించి, ప్రభువా నన్ను నీతిమంతురాలుగా చేశావు, నీతిమంతుడిగా చేశావని ఈరోజు నువ్వు మరి ఆయన నీతిని ఒప్పుకున్నట్లయితే, ఆయన పరిశుద్ధతను ఒప్పుకున్నట్టయితే, నువ్వు అబద్ధం ఆడకుండా దేవుడు జయించే సామర్థ్యాన్ని నిజ నిజము చెప్పి, మరి ఆ సమయంలో నువ్వు బాధపడతావేమో, ఆ సమయంలో నీకు ఇబ్బంది అవుతుందేమో, కానీ దాని ప్రతిఫలము దేవుడు నీకు ఘనతగా మరి హెచ్చైన స్థానాన్ని దేవుడు దయచేస్తాడు. మరి ఈ సులువైన ఈ ఆజ్ఞని పొందుకోవడానికి అపవాది అడ్డుకుంటున్నాడు, కానీ ఈరోజు యేసయ్య రక్తము ద్వారా నిన్ను విడిపిస్తున్నాడు. ప్రార్థన. తండ్రి యేసుక్రీస్తు నామంన ఇదిగో ఉచితముగా మమ్మల్ని నీతిమంతులుగా చేసిన దేవా, అబద్ధ సాక్ష్యములు పలకకుండా, ఇతరులని మోసపుచ్చకుండా, ఇతరులతో మరి మోసమాటలు అబద్ధములు కానీ తెలిసి తెలియక మాట్లాడకుండా ఈరోజు మేము పశ్చాత్తాపపడుతున్నాం. మాట్లాడిన వాటన్నిటికీ పశ్చాత్తాపపడుతున్నాం. ఇదిగో నీ నీతి అనే ఒక వస్త్రాన్ని మాకు దయచేయి ప్రభువా. మరి అబద్ధం ఆడకుండా, అవును అంటే అవును అన్నట్టుగా, మరి కాదు అంటే కాదన్నట్టుగా, ఎవరో మెప్పు కొరకు మేము మాట్లాడకుండా, మరి జీవమే మాట్లాడులాగా, ఎందుకంటే నువ్వు జీవము కనుక, మేము మీ సంబంధము కనుక, అయ్యా నీ రక్తము ద్వారా కడగబడ్డాము కనుక నీ జీవంలోనే మేము పాలిభాగస్తులు అవునట్టు నీ కృప దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు యేసే రక్తము ద్వారా మీరు నీతిమంతులుగా అభిషేకింపబడి నిత్యము ఆయన మాటలే పలుకుదురుగాక. ఆమేన్.